Good morning to all of you. Respected dignitaries on the dais, principal of the college, and staff members from Computer Science Department, head of the department, Professor Ande Prasad Garu, and all other invitees and my dear students. <clears throat> It's a nice occasion. Of course, one thing is that you are losing your seniors, you are bidding farewell to them. I understand they have to go for project work. The complete semester is for project work. So one hand we are leaving them, so there is some sort of discomfort. But anyway, they had to go and excel in their area. They had to complete their degree. So we had to send them. We had to say, వీడ్కోలు అంటారా మీరు దాన్ని తెలుగులో? వీడ్కోలు పలుకుతున్నారా ఈరోజు? Welcome to juniors. వీళ్ళకి సెండ్ ఆఫ్ లేదా ఇంకా? నెక్స్ట్ అది. Oh, this only welcome to juniors. Mutual. <laughs> Okay, so you are all gathered here to welcome your juniors. I think almost 2 months or 3 months are already over. You might have already have an acquaintance with juniors. You have discussed the problems and the department capabilities and other things with your students, your juniors. Especially ఇలాంటి మీటింగ్స్ ఏమిటంటే మనము ఆపర్చునిటీ ఉన్నప్పుడు you have to guide them properly. ఎక్కడి నుంచో వస్తారు స్టూడెంట్స్, వేరే వేరే ప్లేసెస్ నుంచి వస్తారు, కొన్ని డిగ్రీ కాలేజెస్ నుంచి కొంతమంది వస్తారు. తర్వాత అక్కడ ఫెసిలిటీస్ అనేవి కొంతవరకు ఉంటాయి, కొన్ని చోట్ల ఉండవు. మన యూనివర్సిటీస్లో స్లైట్లీ బెటర్ ఫెసిలిటీస్ ఉంటాయి. అంటే ఇన్ టర్మ్స్ ఆఫ్ నేను చెప్పేది టీచర్స్ కానివ్వండి, లైబ్రరీ ఫెసిలిటీస్ కానివ్వండి, ల్యాబ్ ఫెసిలిటీస్ కానివ్వండి. అలాంటి చోట మీ యొక్క సీనియర్స్ యొక్క గైడెన్స్ ఎప్పుడు కూడా ఉంటుంది. ఎందుకంటే అంటే of course there are two things interdependent ఉంటుంది. మీరు వాళ్ళని ప్రాపర్గా గైడ్ చేస్తే వాళ్ళు ప్రాపర్గా డెవలప్ అవుతారు. మీరు వాళ్ళని ప్రాపర్గా గైడ్ చేయకపోతే మళ్ళీ మిమ్మల్ని ఫాలో అయ్యి వాళ్ళు ఇదయ్యేటువంటి ప్రమాదం కూడా ఉంటుంది. అలా ఉండకూడదు. సో సీనియర్స్ మీరంతా కూడా వాళ్ళకి ఒక మార్గదర్శకంగా ఉండాలి. వాళ్ళు మిమ్మల్ని చూసి the best point ఏదన్నా ఉంటే దాన్ని వాళ్ళు అనువర్తించుకునేలాగా, వాళ్ళు అడాప్ట్ చేసుకునేలాగా ఉండాలి. అలాంటప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు they will appreciate your company in the campus. Otherwise వాళ్ళు మిమ్మల్ని తిట్టుకుంటూ ఉంటారు ఎప్పుడు, వీళ్ళు ఏంది ప్రతిదానికి మాకు నస పెడుతున్నారు, ప్రతిదానికి ఇలా చేస్తున్నారు, అలా చేస్తున్నారు, మమ్మల్ని హరాస్ చేస్తున్నారు అనేటువంటి ఫీలింగ్ రాకూడదు వాళ్ళకి. ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, అప్పుడప్పుడు చిన్న చిన్నగా మీరేదో తమాషాగా చేసుకుంటూ ఉంటారు.
On the dais, Honorable Vice Chancellor sir, Professor S. Vijay Bhaskar Rao garu, and Head of the Department of Computer Science and IQAC Director, Professor Andi Prasad sir, and Dean CDC and Faculty of Computer Science, Hussain Ayya sir, and Dr. Vijayalakshmi Madam, Department of Computer Science, and faculty, student friends. A very good morning to you all. And as a principal, first I would like to congratulate all the final year students. And of course, this is the first freshers party in the entire campus bid by your seniors, ma. ఇప్పటి వరకు ఇనిషియేట్ అవ్వలేదు, ఏ డిపార్ట్మెంట్ కూడా స్టార్ట్ చేయలేదు. They have come forward to bid the welcome to your juniors. And sir, honourable Vice Chancellor sir చెప్పినట్టుగా ఈ పాటికే అందరికీ ఇంటరాక్షన్ అయిపోయి ఉంటుంది. మీకు ఎస్డి క్లాసెస్ అవి ఏదో ఉంటాయి, అవి జరిగిపోయి ఉంటాయి. Almost you have come to the end of the first semester and getting ready for taking your first sem examinations also. So అయితే మనం ప్రౌడ్గా చెప్పుకోవచ్చు, మనది ర్యాగింగ్ ఫ్రీ క్యాంపస్. సార్ అన్నట్టు అలాంటి వర్డ్ ఎక్కడ వినపడదు. ఇక్కడ ఫ్రెండ్లీ ఎన్వైరన్మెంటే మెయింటైన్ చేయడానికి ట్రై చేస్తున్నారు సీనియర్స్ అందరూ కూడా. సో దాన్ని పాజిటివ్గా తీసుకెళ్ళడానికి ట్రై చేయండి. జూనియర్స్ కూడా సీనియర్స్ని రెస్పెక్ట్ చేయడంలో తప్పులేదు, ఎవరైనా సరే పెద్దవాళ్ళని గౌరవించడంలో తప్పులేదు. సో ఒకవేళ ఎవరైనా దాన్ని చెప్పడానికి సరిగా రాక ఇంకొక రకంగా అట్లా చెప్పినా కూడా జూనియర్స్ ఎవరు అపార్థం చేసుకోవద్దు. వాళ్ళ హెల్ప్ని తీసుకోండి in terms of library, in terms of labs and in terms of class work and material. ఇలాంటి వాటన్నిటిలో మీ సీనియర్స్ మీకు గైడ్ చేస్తారు డెఫినెట్గా. అది పాజిటివ్గా తీసుకుని ముందుకు వెళ్ళండి. And I congratulate all the juniors for selecting Vikrama Simhapuri University campus for joining your MCA program, because this క్యాంపస్లో మీరు చదువుతున్నారు అండ్ మీ పర్టికులర్గా మీ బ్యాచ్ వచ్చినప్పటి నుంచి మీరు చూస్తూ ఉండుంటారు క్యాంపస్ ఎంత vibrant.
Honorable Vice Chancellor Sir, and respected Principal Madam, Head of the Department, Professor Anjay Prasad Sir and Vijayalakshmi Madam, my dear student friends and also the staff of the department. Good morning to everybody. And <clears throat> the celebrations gives a joyful environment for both juniors and the seniors as well as the department. And the celebrations is not restricted to any occasion. It's not a any it is not restricted to any point of time. And so as Vice Chancellor sir wish all of you, and we should be successful in our life, and we should celebrate our joyful days throughout the career. So,
And all.
Honorable Vice Chancellor, Chief Guest of today function, polite and acceptable, dignified person of Vikrama Simhapuri University, Professor S. Vijay Bhaskar Rao Garu, respected Principal of VSU College, Nellore, Professor C.H. Vijaya Madam, Guest of Honor, and Dean CDC of VSU, former head and Computer Center Coordinator, Dr. M. Hussainaya, and another former head, Dr. G. Vijayalakshmi Madam, and non-teaching staff, and my dear students. A warm welcome and very happy today because this program is beautiful. This program is grand welcome. This program is grand success only because of our Honorable Vice Chancellor, because in his busy schedule, he respected to our department and particularly your will and wish. In this regard, I thank on behalf of department as head to our Honorable Vice Chancellor and Principal Madam also. And everybody knows since from the inception, at least since from 2012, the Department of Computer Science.
Good morning to one and all. First of all, I would like to thank our Honorable Vice Chancellor S. Vijay Bhaskar Rao sir and the Principal Madam and head of the department and Hussain sir to give their valuable message and gracing this occasion. Students, everyone will have goal. I want to tell one story how you are diluting or how you are distracting your goal. With the permission, I want to tell one story regarding this. Yesterday I have heard one story in the media. ఆ గాడిద ఏం చేసిందంటే చాలా రోజులు అలానే ఉంటే ఒక గోస్ట్ వచ్చేసి పాపం చాలా రోజులు ఉంటుంది కదా అనేసి ఆ నాట్ని వదిలేస్తుంది. సో ఆ గాడిద ఏం చేస్తుందంటే ఆ పొలంలో ఉండే పైరునంతా కూడా తినేస్తుంది. ఆ ఓనర్ వచ్చేసి, ఆ గార్డెన్ ఓనర్ వైఫ్ ఏం చేస్తుందంటే నా పొలం నా గాడిదని కొడతావనేసి ఆ వైఫ్ని చంపేస్తాడు. ఆ వైఫ్ని చంపేసిన తర్వాత నా వైఫ్ని చంపేస్తావనేసి వాళ్ళ హస్బెండ్ వాళ్ళ వైఫ్ ఎవరైతే ఓనర్ ఉన్నారో ఆ ఓనర్ మీద కొడతారనమాట. సో ఇలా అనేది డ్రాగ్ అవుతూ ఉంటుంది ఇన్సిడెంట్స్. సో ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే మీకంటూ ఒక సెట్ ఆఫ్ గోల్స్ ఉంటాయి. సోషల్ మీడియా కూడా ఒక గోస్ట్ లాంటిది. సో మీరు ఎప్పుడైతే వన్స్ మీరు బ్రౌజ్ చేశారంటే ఏదైనా టాపిక్ పైన సోషల్ మీడియాలో వస్తూనే ఉంటాయి topics. So you won't stop. మీకు తెలుసు, మీరు చూసే ఉంటారు Lucky Bhaskar movie. So there is a message in the Lucky Bhaskar. What is it? ఎక్కడ మొదలు పెట్టామని కాదు, ఎక్కడ ఆపామనేది ఇంపార్టెంట్. సో లైక్ వైజ్ social మీడియాలో కూడా సోషల్ మీడియాలో చూడడం, బ్రౌజ్ చేయడం తప్పు కాదు, కానీ ఎంతవరకు చూడాలి అనేది ఇంపార్టెంట్. సో ఒక హాఫ్ అన్ అవర్ టైం లేకపోతే 1 అవర్ టైం, అంతేకాని రోజంతా రోజు ఇక్కడ ఎలా ఉంటుందంటే నైట్ అవుట్ కాదనమాట. నైట్ అవుట్ కాదు, డే అవుట్ కాదు, ఆల్ అవుట్. సో డే అంతా కూడా బ్రౌజింగ్ అనమాట. సో దీనివల్ల ఏమవుతుందంటే మీ బ్రెయిన్లో ఉండే సెల్స్ అన్ని డియాక్టివేట్ అవుతుంది.